హాయ్ అండి. మొన్న నేను దొండకాయ తీగలు తెచ్చాను కానీ నాకు బతకలేదు. మళ్ళీ నేను నిన్న బుధవారం నాడు, అంటే నాకు జ్వరం అని నేను వెళ్ళలేదు కొయ్యలగూడెం. సూర్యమామ కొయ్యలగూడెం వెళ్తుంటే రెండు దొండకాయ తీగలు అయితే తేమని చెప్పాను, రాత్రి తెచ్చాడు. వీటిని ఎలాగైనా బతికించాలండి. ఒకసారి మనం బతికిచ్చేసామంటే ఈ చిగురు మనకి ఎప్పటికైనా ఉండిపోద్ది. మనకి ఎలాగెలాగైనా బతికిద్దామని నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఇదిగోండి మట్టి వచ్చేసి ఇది పొలాల మీద సగ్గా సారవంతమైన మట్టి తెచ్చాను. ఈ మట్టి చేతకే ఇది వచ్చేసి పశువుల పెండ. ఇది పశువుల పెండ. ఈ పశువుల పెండను సగ్గి సారవంతమైన మట్టి కలిపేసేసి ఇప్పుడు నేను ఇందులోను దొండకాయ తీగలు పెడతాను. ఇక ఈసారి కూడా బతకపోతే ఇంక నేను చేసేది ఏమీ లేదు. కానీ ఎలాగోలాగ బతికించాలండి బాబు. దొండ దొండతీగ సత్యవతి, దొండతీగ ఒకసారి బతికిందంటే సావదక.
ఆ, అవును.
వెనక్కి వెళ్ళిపోయాను
ఎందులో పోతావు అది?
చెప్తాను.
యాస్మిని, నువ్వు కూడా పైన కూర్చోపోవమ్మా. ఆదిత్య, కింద కూర్చుని టేబుల్ మీద రాసుకోవాలి. రాసుకోండి. రాయ్. తమ్ముడు ఏం రాస్తున్నాడు? ఏం రాస్తున్నా తల్లి? రాయి.
కొద్దిగా వెనక్కి.
పాపకాడ బెల్లంటలు తీపిల్ల గ్యాస్ నాన్నడు ఇంటికాడ లేడు. సెల్ల చూస్తున్నావు ఏంటి? లేడు. సెల్లతో పని ఉండలేదు ఈ మయాన.
పిల్లలకు పాలు ఎట్టి, మనకి టీ, అందరికి టీ ఎట్టి. అరటికాయ ఎప్పుడా కూర
అరటికాయ ఫ్రై.
ఫ్రైయా? అందులో కాసిన
నీళ్ళు పోసి పంచదార పెట్టి.
కాయలు కొయ్యరా కాయలు. పని వాళ్ళు వచ్చేసారు, వాళ్ళకి టీ పెట్టి ఆ పైపులు గట్ట కోసే వాళ్ళు వచ్చారు. తలుపులు బిగించి ఆయన ఏంటండి పొద్దున్న.
ఈ కోసేయి
తల్లి
ఎర్ర తొక్క వదిలేస్తున్నారు మీరు,
అక్కే వదిలేస్తుంది.
వదలకుండా తినేయండి. తొక్కదన్నా ఏమో. ఇదేంటి ఇంకో ప్లేట్ ఇది?
ఎలా ఒకటే తెచ్చాను, అది చాలంటే ఒకటి
ఎలా తిందామని అలాగా దెబ్బలాడేసుకుంటారా?
కొట్టుకోరు, తింటారా?
సరే పాలు చల్లార్చి
టీ పెడతానా?
నాకు టీ పెట్టేది కానీ మీరు తినేయండి. రేపు పొద్దున కోడి కూడా తిందరు కానీ తినండి. అన్న మీకు టిఫిన్ టిఫిన్ ఇచ్చాను మీకు, ఇదిగో మీ టిఫిన్ కూడా తినేయండి.
తింటారంట్లే, ఇప్పుడే కదా రావడం, తింటారంట్లే.
దా నువ్వు టీ ఎట్టి క్యారేజీ పెట్టి నిన్న అలాగే మ్యాజిక్ సడన్గా వచ్చేసి మొత్తం పెట్టి.
మళ్ళీ పెడతాను.
సరే టీ పొట్లు ఆయన దగ్గర పెట్టుకో, మొత్తం అన్ని తెచ్చేసుకో. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే కొంత ప్రాణం హాయిగా ఉంటుంది. మళ్ళీ నేను పదింటికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకురావాలి. బెండకాయలు ఒకటి కోసేయాలి, ముదిరిపోతున్నాయి.
ఎప్పుడు వచ్చేసి
వచ్చేసి ఇప్పుడు పాదులకు నీళ్ళు వస్తాకి వెళ్ళానుగా. నీళ్ళు ఎప్పుడైనా పొద్దున్న మాటలు సాయంత్రం మాటలు పోసుకుంటున్నాను కదా.
పొద్దున సాయంత్రం పోయాలి మరి.
ఇప్పుడు నీళ్ళు వస్తుంటే కాకుండా ముదిరిపోతున్నాయి, పోయిపోతే
పోసేసుకుందాం.
క్యారేజ్ పెట్టి కూర్చున్నా నీళ్ళు ఇందులో
పోస్తాను
మరిగిపోతే ముందు నీళ్ళు వస్తే పోయావా?
పోస్తాను.
ఇప్పుడు పోతేనే బాగా కలుతుంది. మళ్ళీ పాలన్నీ కరిగిపోయాక మరిగిపోయాక నీళ్ళు వస్తావా?
క్యారేజర్రా బయట ఉంది కదా, తీసుకొస్తాను.
అంతే వెళ్ళి కడుక్కురా.
ఇదిగో బాటిల్, ఇదిగో నీళ్ళు పోయి.
ఏదే ఇటుదే ఇటేవరా మంచి బాటిల్
ఇదిగో ఇదిగో
ఎక్కడ మోద్ది.
నిన్న పోయి
తినండి, బేగ తినండి. ఇదేంట్రా మూతలు ఇలా కూడిపోతున్నాయి? దేని మూత దేనికి కడుతున్నారు మీరు? ఏంటి అయిపోయిందా? ఇందా ఉన్నాడు.
అయిందా?
ఒకటి.
ఓరి బేగా తినండి రా, నిన్నలాగా మ్యాజిక్ వచ్చేద్దా.
సమానంగా ఉందా?
పిల్లకి జడేయాలా?
ఆ.
ఇవాళ గులాబీ పూలు లేదు, మల్లెపూలు ఉన్నాయి రెండు కోసేసి.
లేవు, పెట్టేసుకున్నాను నేను.
నువ్వు పెట్టుకున్నావా? పిల్లకుండా చూడాల్సింది, స్కూల్కి వెళ్తుందిగా.
మల్లెపూలు ఎందుకో పెట్టేసుకుంది.
అవి మరి ఏ లేనప్పుడు ఏం చేస్తా? జడేసే నుంచోండి, అమ్మ వస్తుంది రే, ముక్కుల్లోకి వెళ్ళిపోద్ది అది. నుంచోండి. ఇక ఉండే
ఆ.
వేసి టకటక వేసి
కడవద్దా?
ఆల్రెడీ కడిగేసింది. ఇక
ఉమ్.
మొక్కలు గులాబీ మొక్కలు, అదే నీళ్ళు గులాబీ మొక్కలు.
ఉమ్.
ఉమ్.
తిప్పుతావా?
తిప్పుతా. కొంచెం వెనక్కుండు.
దగ్గర. పైన నేను డాబా పైన బకెట్లోను అదే బీరపాదులు పెట్టాను కదా, అది మొన్న పిల్ల కాయలు కోసేసిందా లాస్ట్ సారి.
ఆ, ఆ, కోసింది.
ఇక ఆ పాదు చచ్చిపోయింది, పీకేసాను. ఇక అది ఎలాగ బతికేలాగా లేదు, కాసేలాగా లేదని పీకేసాను.
ఉమ్,
ఇదిగో మళ్ళీ ఇదిగో మట్టి,
ఉమ్,
మట్టి మట్టికి మంచి సారవంతమైన మట్టి తెచ్చాను. ఇది వచ్చేసి పశువుల పేడ.
ఉమ్,
ఈ రెండు కలిపేసేసి మళ్ళీ పాదులు ఎట్టేస్తే పైన వానాకాలం అలగలగ తగ్గిపోతుంది కదా.
ఉమ్. అలాగే.
ఈసారి బతికిందంటే పాదేక సావదు. ఇది పాదులు పెట్టిన తర్వాత ఇంకెక్కడ ఇది కూడా పోసేయాలి, అటు చూపించాలి.
అలాగే.
అది కూడా మొత్తం చచ్చిపోతే కెలగిచ్చేసాను.
ఉమ్,
రెండు రోజులు మట్టు ఆరుతుంది అది, సాయంత్రం పోసేయాలి.
అలాగే.
ఇదిగోండి పాదు మొత్తం పీకేసాను. ఇలా చూపించు, పాదు చచ్చిపోయిందని పీకేసాను, మళ్ళీ కొత్తగా పెడుతున్నాను.
సరిపోద్ది.
నీళ్ళు వస్తే దిగిద్ది.
ఉమ్,
ఇలా
ఉమ్. కరెక్టే.
ఐదు గంటలు
ఐదు ఎందుకు, మూడు చాలు.
పెట్టు.
ఎంత కండున్న గింజలు అంటే
అంతే. మూడు చాలా.
మూడు చాలు, ఎక్కువ వేసిన
సరే.
బీరపోదులు వచ్చిన మొలిచిపోతాయి.
చాలు, అలా ఉంచు.
సరిపోద్దా? ఇచ్చేసి మంచిగా పెట్టావా?
పెట్టా.
మొన్న తుఫాన్ దెబ్బకి నేను ఇక్కడ మొత్తం మూడు నార్మల్ అయితే కట్టాను. ఏంటంటే ఈ చివర ఏం కట్టాను,
తోటకూర,
తోటకూర లేకపోతే పాలకూర,
పాలకూర, తోటకూర, మెంతికూర.
మెంతికూర. ఆ చివరన మెంతికూర కట్టాను, ఇక్కడేమో తోటకూర, ఇక్కడేమో పాలకూర.
అది పాలకూర.
అయితే తుఫాన్ దెబ్బకు మొత్తం చచ్చిపోయినాయి కదా. ఇదిగోండి మళ్ళీ నేను నార్మల్ అయితే కట్టాను నేను. ఒకటి, రెండు, ఇదిగో మూడు.
ఇది కూడా చూపించే.
ఈ మూడు కట్టి నేను మళ్ళీ ఇప్పుడు నేను జిమ్ముతున్నాను. ఇదిగోండి అందులో ఆ మళ్ళీలోకి మళ్ళీ నేను ఇదిగోండి పశువుల పేడ, పశువులు పశువుల పేడ సగ్గా మూడు మళ్ళీలోను జిమ్మేసేసి ఇదిగోండి విత్తనాలు. విత్తనాలు ఈసారి ఏమేమి పోతున్నానంటే ఇది వచ్చేసి బచ్చల కూర, బచ్చల కూర,
తోటకూర, పాలకూర.
తోటకూర, పాలకూర ఈ మూడు కలిపి ఇప్పుడు నేను జిమ్ముతాను. అయితే మళ్ళీ మనకి పంతొమ్మిదో తారీఖున మనకి వాన ఉంది అంటున్నారు. సర్లే అసలు చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. ఇక ఆ వాన తప్పుకుందంటే ఇంచుమించు అక్టోబర్ పదిహేను కల్లా మళ్ళీ మనకి ఋతుపవనాలు వెనక్కి వెళ్ళిపోతాయి అంటే ఇక వానలు మనకి తగ్గిపోయినట్టే. ఇందా సత్యవతి అమ్మ, అక్టోబర్ పదిహేను నాటికి ఋతుపవనాలు తిరిగి ప్రయాణం వెళ్ళిపోతాయి అంట దేశం విడిచిపెట్టి.
వదిలే
జూన్ ఒకటో తారీఖున మనకి ఋతుపవనాలు వస్తాయి. జూలై ఎనిమిదో తారీఖు మొత్తం దేశం అంతా విస్తరించి వర్షాలు కురిసి
చెయ్యాలి అడ్డెట్టేసావే.
సర్లే ఏమవుదు. అక్టోబర్ పదిహేనో తారీఖుకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఒకసారి ఆపి మ్యూట్లో పెట్టు. తోటకూర ఎంతో లేదండి,
సరిపోద్ది పలసగా జిమ్ము.
వెనకాల అదొంది చూడు.
ఉమ్.
ఏ కొయ్యిపోతాయా ముదిరిపోతున్నాయి.
పట్టుకుంటావా?
ఏది కొయ్యి టక్ టక్.
ఇంకా
అది అదిగో అయిపోయినాయా? ఇది ఇటు వచ్చి అది ఇది చూడు, కిందకి లాగా రెండు కోసి ఉంచేది కింద కొంచెం. ఏ చూపించు. మళ్ళీ ఒక కేజీ ఉంటాయి.
కేజీ.
ఉం.